మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో బగలాముఖి ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమై ప్రతినిత్యం భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో బగలాముఖి అమ్మవారికి ప్రీతిపాత్రమైన మంగళవారం అమ్మవారికి మహాపూజలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ బగలాముఖి అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో విశేషంగా అలంకరించి అమ్మవారికి రుద్రాయమాల బగల అష్టోత్తర నామార్చనలతో హరిద్రార్చన నిర్వహించడమే కాకుండా అమ్మవారికి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి నానావిధ ఫలాలతో నైవేద్యం సమర్పించడం జరిగింది. బగలాముఖి అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు హాజరైన భక్తులకు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. బగలాముఖి అమ్మవారికి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన మహిళా భక్తులు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి వారం మాదిరిగానే అమ్మవారి భక్తులకు కొడకంచి సుదర్శన్ గౌడ్ పులిహోర ప్రసాదం అందజేయడం జరిగింది. అమ్మవారి పూజలో గౌడ సంఘం మండల అధ్యక్షులు కొడకంచి రవీందర్ గౌడ్, మాజీ సర్పంచ్ గడ్డమీది అనితా కృష్ణ గౌడ్, పూల్ సింగ్, వీరస్వామి గౌడ్, పత్రాల త్రినేష్ గౌడ్, బొడ్డు నరసింహులు, కొంతన్పల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శక్తి సంప్రదాయానికి మూలము. ఆ కథ చాలా తెలిసే ఉంటుంది, తెలియనివాడు ఎప్పుడు ఆమె తండ్రి యజ్ఞం చేస్తాడు, ఆ పిలుపు ఉంటుంది, అయినా పోతుంది, శివుడు వద్దని అందరూ అవమానిస్తారు. తట్టుకోలేక అమ్మవారు తండ్రి ఆనిస్తే ఆ శరీరాన్ని వేసుకుని శివుడు తాండవం చేస్తూ లోకాలను నక్షత్రం వేసుకుని అల్లకల్లోలం అవుతుంటే ఎవరి లోకాలను కాపాడాలంటే ముందు ఏం చేయాలని అందరూ ఆలోచిస్తారు.